ఏదైతే నిరుద్యోగుల పక్షాన Ashok Sir nirahara deeksha, ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నిన్న స్టార్ట్ చేశారు. ఈరోజు జర్నలిస్టులు కానీ ఏదన్నా న్యూస్ వాళ్ళు కవర్ చేద్దామన్న పోనిస్తలేరు. పెద్ద సంఖ్యలో ఇక్కడ పోలీసులు మోహరించారు. అదేవిధంగా కొంతమంది విద్యార్థులు కూడా సంఘీభావం తెలపడం కోసం ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో లోపలికి పోనిస్తలేరు, ఎందుకంటే అపార్ట్మెంట్లో డిస్టర్బ్ అవుతున్నది అని. కానీ విద్యార్థులు జర్నలిస్టుల కంటే ఎక్కువ కూడా పోలీసులు ఇక్కడ ఉండడం జరిగింది. కనీసం పదుల సంఖ్యలోనైతే ఇక్కడ ఉన్నారు సివిల్ డ్రెస్లు. మనం నిన్న కూడా విజువల్స్ చూసినాం, సివిల్ డ్రెస్లలో వచ్చి తీసుకుపోవడం ఇదంతా. అయితే ఒకసారి విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఇలా అరెస్టులు చేయడం, ఇలా నిర్బంధించడం ఎలా చూస్తుంది ఇప్పుడు ఈ విద్యార్థి లోకం ఎలా చూస్తుంది?
సార్ నమస్తే సార్, నా పేరు జయశంకర్, నేను సంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను. ఈరోజు Ashok Sir ఏదైతే ఆమరణ నిరా నిరాహార దీక్ష చేస్తున్నారో ఈ దీక్షకు మద్దతుగా మేము వివిధ జిల్లాల నుంచి వచ్చినాం సార్. మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాలు. దీంట్లో మెయిన్గా ఈ పది సంవత్సరాల నుంచి నిరుద్యోగులు ఈ నియామకాల గురించి అహోరాత్రులు కష్టపడుతూ ఇక మాకు నియామకాలు వస్తాయి అన్నట్టుగా గత దశాబ్ద కాలం నుంచి ప్రయత్నం చేస్తూనే ఈ దశాబ్ద కాలాన్ని కోల్పోయినాం మేము.
అయితే ఓకే అయిపోయింది, గత ప్రభుత్వం మీకు అన్యాయం చేసింది అన్నారు, ఆయన ఇంట్లో కూర్చోబెట్టారు.
అన్యాయం చేసింది. ఇట్లా అన్యాయం చేస్తుందన్న ఉద్దేశంతో గత ప్రభుత్వాన్ని గద్దె దించి మాకు నిరుద్యోగులకు న్యాయం చేస్తుంది కదా అని ప్రజాప్రభుత్వాన్ని మేము తలనెత్తుకున్నాం. ఈరోజు మేము వెం ప్రభుత్వం వెండుండి మేము గెలిపించుకున్న ప్రభుత్వం ఇది.
నిరుద్యోగులే ఒక కార్యకర్తలా పనిచేశారు.
నిరుద్యోగులే కార్యకర్తలుగా పనిచేసినటువంటి ప్రభుత్వం. అయితే మేము గెలిపించుకున్న ప్రభుత్వంలో మాకే ఈరోజు తీవ్ర అన్యాయం జరుగుతుంది. మేము గురుకుల ఆస్పిరెంటు, నేను వన్ is to టూలో సెలెక్ట్ అయినా. గత మూడు సంవత్సరాల నుంచి గురుకుల నోటిఫికేషన్ కోసం మేము ప్రతిరోజు పది గంటలు హాస్టల్స్లో ఉండి స్టడీ హాల్స్ తీసుకొని ప్రతిరోజు పది గంటలకు తగ్గకుండా మేము చదివి ఈరోజు వన్ is to టూలో సెలెక్ట్ అయినాం. కానీ వన్ is to టూలో సెలెక్ట్ అయినా కూడా అక్కడ డిసెండింగ్ ఆర్డర్ ఫాలోఅప్ చేయకుండా, అంటే ఎగ్జామ్ అనేది ఒకటే కండక్ట్ చేశారు. డిగ్రీ లెక్చరర్కు, జూనియర్ లెక్చరర్కు, పీజీటీకి రెండు పేపర్లు కామన్గా పెట్టడం వల్ల మెరిట్లో వచ్చిన ఒకే అభ్యర్థికి మూడు జాబులు వచ్చినాయి. దానివల్ల డౌన్ మెరిట్లో ఉన్న స్టూడెంట్కు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే అభ్యర్థి వన్ is to టూలో ఉన్నారో వాళ్ళందరూ ఆ జాబుకు అర్హమైన వ్యక్తులే. అటువంటి వ్యక్తులకు మీరు జాబ్లు ఇవ్వకుండా బ్యాక్లాగ్లో వేస్తున్నారు. బ్యాక్లాగ్ ఏందనంటే ఒక వ్యక్తి ఆర్డర్ కాపీ తీసుకొని జాబ్లో జాయిన్ అయ్యి అరవై రోజులు జాబ్ చేసి అరవై రోజుల తర్వాత ఆ జాబును రిజైన్ చేస్తే బ్యాక్లాగ్లో వేయాలి. కానీ ఒక ఆర్డర్ కాపీ తీసుకొని ఆర్డర్ కాపీ తీసుకొని జాబ్లో జాయిన్ కాకుండా ఉంటే అది నాన్ జాయినింగ్ జాబ్.
డైరెక్ట్ తీసుకోకుండానే. అంటే ఇప్పుడు
అది
అదే మొత్తం తొమ్మిది వేల బ్యాక్లాగ్స్ ఏమో ఉన్నాయి, అవన్నీ మీకు ఇవ్వాలనేది.
తొమ్మిది వేలల్లో ఐదు వేలు మాత్రమే ఫిలప్ చేసి మిగిలిన నాలుగు వేల పోస్టులను బ్యాక్లాగ్ చేయాలన్న ఉద్దేశంతో ఉంది గవర్నమెంట్. ఈ నాలుగు వేల మంది ఎవరైతే నిరుద్యోగులు వన్ is to టూలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి తీవ్ర అన్యాయం జరుగుతుంది.
అరే ఒక పక్కనేమో ప్రజా ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం ఆల్రెడీ ముప్పై వేల జాబ్స్ ఇచ్చిందంట, ఇప్పటికి నియామక పత్రాలు ఇచ్చింది.
అది మీ గత ప్రభుత్వం ఇచ్చిన
దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అయితే ఈ ముప్పై వేల పోస్టులు ఏదైతే ఇచ్చినామని గవర్నమెంట్ చెప్పుకుంటుందో వీటికి నోటిఫికేషన్లు వాళ్ళు ఇవ్వలేదు, ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేదు, జస్ట్ రిజల్ట్స్ ఇచ్చిన వాటిని వీళ్ళు జస్ట్ రిక్రూట్మెంట్ చేసి మేము ఫిలప్ చేస్తున్నాము అని అంటున్నారు. మేము ప్రభుత్వానికి తెలియజేస్తుంది ఏమిటి అంటే మీరు ప్రత్యేకంగా నోటిఫికేషన్స్ ఇవ్వండి, మీరు నోటిఫికేషన్స్ ఇచ్చి మీరు రిక్రూట్ చేసిన నంబర్ ఆఫ్ పోస్టులు ఏవైతే ఉంటాయో
సంవత్సరం లోపే లక్ష రెండు లక్షల ఉద్యోగాలు మీకు ఇస్తామన్నారు.
ఇస్తామన్నారు.
అది ఇచ్చి చూపియండి.
కానీ ఇప్పటి ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ కూడా ఇచ్చి రిక్రూట్మెంట్ చేసి ఒక్క పోస్ట్ కూడా ఫిలప్ చేయలేరు.
ఈ ముప్పై వేలు అయిపోయినాయట కదా ఆల్రెడీ.
మేము చేస్తారనే నమ్మకంతో ఉన్నాము. కానీ ఇక్కడ మాకు తీవ్ర అన్యాయం ఏదైతే జరుగుతుందో, ఏది డిసెండింగ్ ఆర్డర్ ఫాలో అప్ చేయకుండా వన్ is టూలో ఉన్న వ్యక్తికి మీరు జాబులు ఇవ్వకుండా మాకు అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం జరగకుండా మేము గత నెల రోజుల నుండి కలవని నాయకులు లేరు. మేము T P C C Telangana incharge madam Deepa Das Munshi గారిని కలిసినాము, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కలిసినాము, మేము సిఎస్ మేడంను కలిసినాము, శాంతికుమార్ గారి మేడంను కలిసినాము, కోదండరామ్ సార్ను కలిసినాము, బల్మూరి వెంకట్ సార్ను కలిసినాము. ఈ విధంగా ఒక సీఎం సార్ని తప్ప మిగిలిన అందరినీ కలిసినాం. సి సీఎం సార్ సలహాదారు వేముల నరేందర్ రెడ్డి గారిని కూడా కలిసినాము.
ఏమన్నారు అందరూ?
కానీ అందరు కూడా మేము చేసేస్తాం, ఇది చిన్న విషయము, మీరు న్యాయబద్ధమైన కోరిక కోరుతున్నారు, అందులో అసంబద్ధత ఏమీ లేదు, మేము చేస్తామని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఒక వెబ్ నోటు రిలీజ్ చేయలేరు, ఒక జీవో కూడా రిలీజ్ చేయలేరు. కానీ రెండు మూడు రోజుల్లో ఎంపీ ఎలక్షన్కి సంబంధించిన ఏదైనా నోటిఫికేషన్ వస్తే, ఎలక్షన్ కోడ్ వస్తే ఈ జీవోలు రిలీజ్ చేయడానికి అవకాశం ఉండదు. అప్పుడు మాకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఈ గురుకుల ఆస్పిరెంట్స్ తీవ్ర ఆందోళనలకు గురవుతుంది. ఈరోజు రోడ్డు పైనకు వచ్చి సార్ మా కోసం ఏదైతే ఫైట్ చేస్తున్నారో,
అయితే మీ మీరు ఏదైతే ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున నిరుద్యోగుల కోసం ధర్నా చౌక్లో ఒకటి నిర్వహించుకున్న నేపథ్యంలో దాన్ని క్యాన్సిల్ చేశారు.
ఎస్ సార్,
ఆ తర్వాత శాంతియుతంగా ఏదైతే Ashok Sir ఇంట్లో చేయాలనుకున్నారో అక్కడ కూడా టెంట్లు కూల్ చేయడం, నిన్న అవి మనం కూడా చూసాం, టెంట్లు కూల్ చేయడం, ఏంది ఆటోలలో ఏంది పోలీస్ వ్యాన్లు సరిపోకపోతే ఆటోలలో తీసుకుపోవడం, వివిధ పోలీస్ స్టేషన్లో తీసుకుపోవడం.
అవును సార్,
అదేవిధంగా ఈ రోజు మనం స్వయాన ఈ రోజు కూడా చూస్తున్నాం, ఏదైతే ఫైవ్ not వన్లో ఏదైతే ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నారో అక్కడికి పోనివ్వకుండా సివిల్ డ్రెస్లలో సివిల్ డ్రెస్లలో ఏంటంటే పోలీస్ డ్రెస్లో కాకుండా సివిల్ డ్రెస్లలో కూడా ఒక పదుల సంఖ్యలో కూడా ఇక్కడ మోహరించడం జరిగింది.
ఎస్ సార్, అవును సార్, అవును, ఎస్ yes sir,
కొంతమంది విద్యార్థులు కూడా సంఘీభావం తెల్ తెలపడానికి వస్తే వాళ్ళని కూడా ఆపుతున్నారు.
yes sir,
ఇదంతా ప్రజా ప్రభుత్వమా ని నిరుద్యోగుల ప్రభుత్వం అని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా. ఎందుకు అనంటే మేము నెల రోజుల నుంచి ప్రతిరోజు ప్రతి నాయకుడి చుట్టూ, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరినీ కలిసినాము, అధికారులను కలిసినాము.
అంటే నేను అనేది ఒకటి, ఇది నిరుద్యోగుల పక్షాన ఉండే ప్రభుత్వమేనా? ఈ వ్యవహారం చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలా సంతోషంగా ఫీల్ అయినాం, మాకు ప్రజాపాలన అందించే ప్రభుత్వం వచ్చిందని. కానీ ఈ నెల రోజుల నుంచి మేము ఏదైతే మా సమస్య గురించి ఫైట్ చేస్తున్నామో ఎవ్వరూ రెస్పాండ్ అవ్వకపోగా కొన్ని కఠినమైన ఆంక్షలు పెట్టడం వల్ల ఇది ప్రభ ప్రజాప్రభుత్వం కాదు, ఇది నిరంకుశ ప్రభుత్వము అన్న ఫీలింగ్లోకి మేము వచ్చినాము. మాలో అసంతృప్తి మొదలు అవ్వకముందే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాకు పాజిటివ్గా ఒక నిర్ణయం తీసుకొని, మేము అసంబద్ధమైన కోరికలేం కోరట్లేదు, మాకు న్యాయబద్ధమైన డిమాండ్స్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో డిసెండింగ్ ఆర్డరు, వాటికి అనుకూలంగా ఫాలోఅప్ చేయమని మేము కోరుకుంటున్నాం.